పాటు బీసీల కోసం పోరాటం చేసిన ఆర్ కృష్ణయ్య గారు లాంటి పెద్దలందరూ కూడా జరిగిన 42% రిజర్వేషన్లో కోర్టు తీర్పు తర్వాత మరి ఎంతో మానసిక ఆవేదన గురై చివరికి అన్ని సంఘాలని కలుపుకొని ఈరోజు బీసీల ఆత్మగౌరవ బంధుని 18వ తారీఖున ప్రకటించడం జరిగింది. ఇవాళ రాష్ట్రంలో చూస్తున్నాం, అన్ని పార్టీలు, కమ్యూనిస్టు పార్టీలతో సహా ఇటు బీఆర్ఎస్ పార్టీ, అన్ని పార్టీలు, బీజేపీ పార్టీతో సహా కూడా మరి బంద్కి మరి అందరూ కూడా మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఇక ఖమ్మం జిల్లా విషయానికి వస్తే ఖమ్మం జిల్లాలో ఉన్న బీసీకి సంబంధించిన ప్రతి అన్ని రకాల, అంటే ఒక కార్మిక రంగం నుంచి ఆ మేధావర్గం వరకు, విద్యా సంస్థల నుంచి డాక్టర్ల వరకు అందరూ కూడా ఈ బీసీ బంద్ని మనం సక్సెస్ఫుల్గా చేసుకోవాలని చెప్పే ఆలోచనతోటి ఈరోజు మరి సుగుణారావు గారి ఆధ్వర్యంలో, అలాగే మరి పెద్దలు మిత్రుడు
రమణ,
రమణ గారు, ఇంకా కత్తి నెహ్రూ గారు, వీరి ఆధ్వర్యంలో మరి ఇక్కడ సమావేశం జరగడం జరిగింది.
కత్తి నెహ్రూ.
సమావేశంలో అందరూ కూడా 18వ తారీఖు బంద్ని ఎలా చేయాలి, ఎందుకంటే మనం చూసాం, ఎన్నో బంధులు చూసాం. ఆ బంధుల వెనకాల అందరూ కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే. కానీ బంద్ ఎలా జరగాలి, బంద్ని ఏ విధంగా ఎక్కడ కూడా ఘర్షణ జరగకుండా ఎలా బంద్ చేసుకోవాలనేది అందరికీ అవగాహన ఉన్న వ్యక్తులే. కాబట్టి అందరినీ కూడా మనం ప్రతి ఒక్కరిని కూడా కలిసి బీసీలకు సంబంధించి సరే 42% అనేది పక్కకు పెడితే ఈరోజు బంద్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించినప్పుడు ఖమ్మంలో ఖచ్చితంగా జరిగి తీరాలి. కాబట్టి ఆ బంద్కి మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి కోరటానికి వివిధ రకాలైన కమిటీలు కూడా వేసుకోవడం జరిగింది. కాబట్టి 16, 17, 18 3 రోజులు కూడా ఒక కార్యక్రమాలు తీసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఈ బంద్ ఉంది, ఈ బంద్కి మీరు మాకు సపోర్ట్ చేయండి, మరి మేము కూడా ఆత్మగౌరవంతో బతుకుతున్నాం. ఈరోజు పెద్దలందరూ కూడా హైదరాబాద్లో బంద్ పిలిపించారు, మరి ప్రతి పార్టీ కూడా మాకు సపోర్టుగా ఉంది. కాబట్టి ఖమ్మంలో ఉన్న మీరందరూ కూడా మాకు మద్దతు ఇవ్వాలి. 18వ తారీఖు ప్రశాంతమైన వాతావరణంలో మరి బంద్ జరగాలని చెప్పి మరి ఈ సమావేశం ద్వారా మీ అందరం కూడా కోరుకుంటున్నాం, తెలియజేస్తున్నాం. జై బీసీ.
ఈరోజు బీసీల 42% రిజర్వేషను 18వ తారీఖు జరగబోయే తెలంగాణ బంద్ గురించి మన శాంతి లాడ్జిలో సన్నాహక సమావేశం పెట్టడం జరిగింది. ఈ సమావేశానికి బీసీ ముఖ్య నాయకులందరూ కూడా పిలవడం జరిగింది. అనేక విధాల చర్చల ద్వారా జరిగింది. రేపు జరగబోయే 18వ తారీఖు బంద్ను విజయవంతం చేయాలని ఏకగ్రీవంగా ఖమ్మం జిల్లాలో ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. రాబోయే కాలంలో మనం బీసీలం, ఎందుకంటే మనకు మొదటి భారతదేశ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మనకి ఈ భారతదేశంలో అన్యాయం జరుగుతుంది. ఎందుకంటే 1947 నుంచి 1990 వరకు కూడా ఎటువంటి రిజర్వేషన్ లేకోకుండా మనం ఈ భారతదేశంలో ఉన్నాం. తర్వాత మండల్ కమిషన్ ద్వారా 27% రిజర్వేషన్ వస్తే ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వం అది ఇంప్లిమెంట్ చేయట్లేదు, ఏదో అరకొరగా చేస్తుంది తప్ప మనకి ఏమీ రావట్లేదు. ఈ రోజు 42% రిజర్వేషన్ని సంపూర్ణంగా మనం పొందాలంటే ప్రతి బీసీ బిడ్డ ఇది నాది అనుకొని ముందుకు రావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడున్న బీసీలందరూ కూడా ఐకమత్యంగా ముందుకు వచ్చేసి రోడ్ల మీద రాగలిగితే మనం 42% రిజర్వేషన్ సంపాదించుకుంటాం. రాబోయే మన బీసీ తరాలకు ఒక స్వప్నాన్ని అందించగలుగుతామని కోరుకుంటున్నాను.
బీసీ సంఘాల ఆధ్వర్యంలో సన్నాహక సమావేశం జరిగింది. ఈ నెల 18వ తారీఖున తెలంగాణ రాష్ట్ర బంద్కి బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలు ఒక ఐక్యవేదిక ఏర్పడి బంద్కు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఖమ్మం జిల్లాలో కూడా బంద్ నిర్వహించడం కోసం ఈరోజు సన్నాహక సమావేశం నిర్వహించాం. ఈ సందర్భంగా ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి వాణిజ్య వ్యాపారస్తులకు, అదేవిధంగా విద్యా సంస్థలకు, అదేవిధంగా రవాణా సంస్థలకు అందరికీ ఇవాళ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొట్టమొదటిసారిగా బీసీల కోసం, బీసీలకు ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో 50% ఉన్న బీసీలకు ఇప్పటిదాకా రాజకీయ ప్రాతినిధ్యం చట్టసభలో లేదు, స్థానిక సంస్థల్లో నామమాత్రంగా ఉంది. అందుకోసమే బీసీల ఆత్మగౌరవం కోసం, బీసీల రాజకీయ ప్రాధాన్యత కోసం ఏదైతే రేపు బంద్ జరగబోతా ఉందో ఆ బంద్కు అందరూ సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఖమ్మంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీల సహకారం కూడా తీసుకుంటాం. వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయిలో అన్ని రాజకీయ పక్షాలు బీసీలకు అండగా ఉంటామని చెప్పేసి ప్రకటించారు. రేపు జరగబోయే బంద్లో రాజకీయ పార్టీలు, అదేవిధంగా ప్రజా సంఘాలు, కుల సంఘాలు కూడా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ బంద్ని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పోలీసు వారికి కూడా మాకు సహకరించాలని, ఇవాళ మేము ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రజాస్వామిక పద్ధతిలో రాజ్యాంగాన్ని, చట్టాన్ని గౌరవించి ఈ బంద్లో మేము పాల్గొంటాం. పోలీసు శాఖ వారు, విద్యా సంస్థలు, వ్యాపార సంస్థలు, అందరూ రవాణా సంస్థలు అందరూ సహకరించి ఈ బంద్ను జయప్రదం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
బీసీ బంధుకి ఏదైతే ఇప్పుడు ఆర్ కృష్ణయ్య గారు కానివ్వండి, మహామేధావులందరూ కూడా ఎన్నో సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి ఈ మన బీసీ రిజర్వేషన్ ఇప్పుడు కోర్టులో మనకి 9 జీవో రద్దయిన సందర్భంలో ఈ బంద్ జరుగుతుంది. ఈ బంద్కి ఇటు కార్మిక సంఘాలు కానీ, వ్యాపార వర్గాలు కానీ, అలాగే విద్యా సంస్థలు కానీ అందరూ కూడా విధిగా పాల్గొని, ఏదైతే కార్మిక సంఘాల్లో కూడా మన బీసీ బిడ్డలు చాలామంది ఉన్నారు. ఇది బీసీ ఆత్మగౌరవానికి సంబంధించిన అంశం కాబట్టి దీన్ని అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
79 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎన్నో బందులు జరిగాయి. ఆ బంధులన్నిటికీ మెజార్టీ ప్రజలైన బహుజనులు సహకరించారు. దయచేసి మొట్టమొదటిసారిగా జరుగుతున్న ఈ బంద్లో అన్ని శాఖలు, అన్ని వర్గాల ప్రజల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం. దయచేసి ఈ బంద్కు సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.